Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ ట్వంటీ ఫైవ్లో మీరంటూ ఏంటో నిరూపించుకోవడానికి, ఆడవాళ్ళు ఏదైనా చేయగలరు అని మనం మనం ముందుకు వెళ్ళడానికి ఒక మంచి సలహా అయితే మీకు ఇస్తాను. నేను నేను ట్వంటీ ఫైవ్లో కొన్ని రెజల్యూషన్స్ తీసుకున్నాను. అంటే మనం ఎలా ఎదగాలి, మనం ఎప్పుడు కూడా పిల్లలనే కాదు, భర్తనే కాదు, వాళ్ళ మీద ఎప్పుడు మనం డిపెండ్ అవ్వకూడదు. డిపెండ్ అయ్యి పరిస్థితి వచ్చినప్పుడు డిపెండ్ అవ్వాలి. మనకంటూ సోర్స్ ఉన్నప్పుడు మనం ట్రై చేయడంలో తప్పు లేదుగా. ఇప్పుడు ట్రై చేసిన ప్రతిదీ సక్సెస్ అవుతామని నేను చెప్పను. ట్రై చేయాలి, ట్రై చేయాలి. లేడీస్ అన్ లేడీస్లో ప్రతి ఒక్కరిలో మల్టిపుల్ టాలెంట్ ఉండాలి. అది నా ఒపీనియన్. అది చదువుకు చదువుకున్న వాళ్ళైనా చదువుకోలేని వాళ్ళైనా, చదువుకున్న వాళ్ళే బిజినెస్లు చేస్తారు, చదువుకున్న వాళ్ళే డబ్బులు సంపాదిస్తారు అన్నది రాంగ్. మనకంటూ ఒక టాలెంట్ ఉందనుకో, టాలెంట్ని మనం సంపాదించుకోవాలి. మనకు తెలియంది మనం తెలుసుకోవాలి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఏదో చెప్తారని మనం ఎప్పుడు ఎదురు చూడకూడదు. ఏదైనా సరే మనం మనం తెలుసుకొని అది చేయడంలో ఉన్న సాటిస్ఫాక్షన్ అది ఎవ్వరూ ఊహించలేరు. అది మనకి మన దగ్గర ఎంత డబ్బున్నా కూడా ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు. మన దగ్గర డబ్బు లేనప్పుడు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం ఒకటి తెలుసుకుని దాంట్లో లోటుపాట్లు ఏంటి, నష్ట లాభాలు ఏంటి తెలుసుకున్నామంటే, అలాగా నేను ఈ ట్వంటీ ఫైవ్లో ఒక స్టెప్ వేసాను. అది ఏంటన్నది నేను దాంట్లో కొంచెం ముందుకు వెళ్ళాక మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏంటంటే చెప్పాను కదా నేను ట్వంటీ ఫైవ్లో కొన్ని చేయాలనుకుంటున్నానని, అందులో ఇది ఒకటి మాట. మనలో ఉన్న టాలెంట్ని మనమే ప్రూఫ్ చేసుకోవాలి. అంతేగాని మనం మనం ఏమీ చేయలేం, మనం ఏమీ చేయలేమంటే మనం ఏమీ చేయలేం. చెయ్యగలము అని అనుకుని మనం ముందుకు వెళ్ళామనుకో, ఆటోమేటిక్గా ముందుకు వెళ్ళి కొలిది మనకి కొన్ని కొన్ని తెలుస్తూ ఉంటాయి అన్నమాట. తెలియని కూడా మనకు తెలుస్తూ ఉంటాయి. మనం వేరే వాళ్ళకి చెప్పే అంత స్టేజ్కి మనం రావాలి. ఏదైనా సరే మనకు ఒకటి తెలియదు అని అంటే మనం వాళ్ళే వాళ్ళని అడగాలి, వీళ్ళని అడగాలి, వీళ్ళని అడిగి తెలుసుకోవాలని అనుకోకూడదు. దాని గురించి మనమే తెలుసుకోవాలి. ఇదివరకులంటే సోషల్ మీడియాలో మ మన అమ్మ వాళ్ళకి మనకి వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు వీళ్ళు చెప్తే చేసేవారు. మనం అలా కాదు కదా, ఇప్పుడు చాలా చాలా డెవలప్ అవుతుంది కదా. దానివల్ల మనకి ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ మనం ఏదన్నా ఒక డౌట్ ఉండి మనం కొట్టామనుకో, దాని గురించి అప్ టు డేట్ మనకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. అలాగే మనం తెలుసుకుని మనం ముందుకెళ్ళాలి. వాళ్ళు చెప్తారు, వీళ్ళు చెప్తారు, వాళ్ళే చేయాలి, వాళ్ళే చేయ మనం మనం చేయలేము, మన వరకు కాదది, వాళ్ళు చదువుకున్న వాళ్ళు అని అనుకుంటాం. చదువుకున్న వాళ్ళు కూడా తెలియలేనివి మనం కొంచెం బుర్ర పెట్టి ఆలోచించామంటే మనకు తెలుస్తాయి.
అదైతే నేను నేను ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఎంట్రీ ఇస్తున్నాను, స్టాక్ మార్కెట్ స్టార్ట్ చేస్తున్నాను. దాని గురించి కొంచెం తెలుసుకున్నాక నేను మీకు చెప్తాను. మనం డబ్బులు సంపాదించిన అవసరం లేదు, డబ్బులు డబ్బులు సంపాదిస్తాయి. అలాంటి టాలెంటు అది నేను తెలుసుకుని దాని గురించి ఏంటనేది పిన్ టు పిన్ మీకు నేను చెప్పగలిగే స్టేజ్కి వచ్చి వస్తున్నాను, మీకు చెప్తాను. Okay, bye bye, see you.